ఈరోజు సెకండ్ సాటర్డే కదా, సో స్కూల్ అయితే హాలిడే వచ్చింది మా పాపకి. ఇంకా మార్నింగ్ కాస్త లేటుగా లేచాము. లేటుగా అంటే మరీ పది పదకొండు ఆ టైంకి ఏం కాదనుకోండి, జస్ట్ సిక్స్ థర్టీ సెవెన్ అనమాట. ఆ టైంకి లేచాము. లేచి ఇంకా ఫ్రెష్ అయ్యి ఈరోజు ఏంటి అంటే హెయిర్ ప్యాక్ పెట్టుకుందాం అనేసి చాలా డేస్ అయిపోయింది, డేస్ కాదు మంత్స్ అయ్యింది హెయిర్ ప్యాక్ పెట్టుకొని. సో కొంచెం హెయిర్ ప్యాక్ అది ప్రిపేర్ చేసుకొని నేను మా పాప పెట్టేసుకొని ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి దీపం అది పెట్టేసుకున్నాము. సో అది యూట్యూబ్ చూస్తుందన్నమాట. యూట్యూబ్ చూస్తూ చూస్తూ ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా, ఎక్కువగా ఇయర్ ఫోన్స్ వాడితే వాడు ఒక మ్యాటర్ చెప్పాడు. ఇంకా అక్కడికి ఆపేసి టీవీ, అమ్మ అమ్మ తొందరగా రా తొందరగా రా అనేసి నన్ను పిలుచుకొని వచ్చింది. ఏంటా అనేసి అనుకున్నాను. అది ఆన్ చేసి చూడు ఇయర్ ఫోన్స్ వాడితే ఏమవుతుందో అనేసి చూపిస్తుంది అనమాట. అలాగే నువ్వు ఇయర్ ఫోన్స్ వాడేవనుకో నీ చెవులోని అలాగా సెల్స్ అన్నీ vibrate అయిపోయి నీకు చెవులు వినిపించవంట. తర్వాత ఇంకా ఎవరితోని నువ్వు మాట్లాడినా నీకేం వినిపించదని చెప్తుంది అనమాట. భలే ఉంటుంది కదా అలా కొత్త కొత్తగా తెలుసుకుంటే పిల్లలు.